Nagasiddhi కార్యక్రమానికి స్వాగతం. జాతకపరంగా చాలా మందికి నాగదోష, సర్పదోషం, కాల సర్పదోషం, కుజదోషం వంటి వాటితో బాధపడుతూ ఉంటారు. వీటన్నిటికీ పరిష్కార మార్గాలు చూపి ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేయడమే కాకుండా అనేక ఆధ్యాత్మిక విశేషాల్ని అందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తుశాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ పంగులూరి వెంకటేశ్వర శర్మ గారు. మరి గురువు గారికి స్వాగతం పలికేద్దాం. ముందుగా మీకు నాగసర్ప దోషాలకి సంబంధించి దోషాలకు సంబంధించి ఎటువంటి సమస్యలున్నా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. గురువుగారు మీకు చక్కని పరిష్కారం అయితే అందజేస్తారు. ఆ నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
ఆ ముందుగా మనకి నాగసర్పదోషం అంటే ఏంటి? ఇది ముందుగా మనుషులకే ఎందుకు వస్తుంది, జంతువులకు ఎందుకు రాదు?
ఈ నాగదోషం అనేది సర్పాలకు అపరాధం చేసినా, పరుల సొమ్ము అపహరించినా, అంటే ఎదుటి వాళ్ళు అన్యాయం చేసి వాళ్ళ సొమ్ము కొట్టే కాజేస్తే కూడా నాగదోషం వస్తుంది. అట్లాగే మరి కొంతమంది స్వార్థంతో తల్లిదండ్రులు దూరం చేస్తూ ఉంటారు. తల్లి తండ్రిని, తండ్రి కొడుకుని, అక్కా తమ్ముళ్ళని, ఇట్లా సోదరులను సోదరులను కానీ గురువు శిష్యుల మధ్య తగాదాలు పెట్టినా, అంటే కొన్ని రకాల మహాపాపాలు చేసినట్లయితే నాగదోషంగా సంభవిస్తూ ఉంటుంది. అట్లాగే మరి ఒక చీమను చంపిన, ఎటువంటి జీవరాశిని చంపితే కూడా మహాపాపం అని చెప్పి శాస్త్రం చెబుతూ ఉంది. అంటే మనిషి అయి పుట్టినవాడు ఏ జీవానికి కూడా అపరాధం చేయకూడదు, తెలిసి కానీ తెలియక కానీ ఒక చీమ కానీ చేయకూడదని చెప్పి శాస్త్రం చెబుతుంది. మరి తెలుసో తెలియక ఎన్నో రకాల పాపాలు చేస్తూ ఉంటాం. అట్లాగే పితృదోషాలుంటే కొన్ని రోజుల తర్వాత ఇది నాగదోషంగా పరిభ్రమిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా వంశానుక్రమంగా మరి ఏడు తరాల్లో ఎవరు చేసినా ఈ దోషం వంశానుక్రమంగా వస్తుంది. అట్లాగే సర్పాలను చంపినా, మనం చంపకపోయినా వేరే వాళ్ళు మన దగ్గర నుండి వేరే వాళ్ళు సర్పాలను చంపిస్తే కూడా, వేరే వాళ్ళు చంపితే కూడా మనం చూస్తూ ఉంటాం ఆపకుండా, అప్పుడు కూడా నాగదోషం వస్తుంది. అది మనమే చేయక్కర్లేదు, మన పూర్వీకులు తల్లి కానీ తండ్రి కానీ తాత కానీ ముత్తాత కానీ అట్లా పైన వాళ్ళు ఎవరు చేసినా గత ఏడు తరాల్లో ఎవరు చేసినా ఏడో తరం వరకు వచ్చేటువంటిది సర్పదోషం. మరి మనిషికి ఎందుకు వస్తున్నాయా అంటే నాగు మన వెన్నుపూస ఎట్లా ఉంటుంది, నిలువుగా సర్పాకారంలో కనపడుతుంది, ఎక్స్రే తీస్తే కనపడుతూ ఉంటుంది. మరి భూమి మీద ఏ జీవరాశికైనా సరే వెన్నుపాము ఇట్లా అడ్డంగానే ఉంటుంది, అవునా? ఒక మానవుడికి నిలువుగా ఉంటుంది. అట్లాగే సర్పానికి కూడా నిలువుగా ఉంటుంది, నిలబడ్డప్పుడు నిలువుగా ఉంటుంది. కాబట్టి మరి నాగదోషం వస్తుంది.
అవును గురుగారు. ఇప్పుడు నాగదోషం అనేది మనకి గత జన్మల నుండి వెంటాడుతుంది అని వింటూ ఉంటాము. ఇది ఎంతవరకు నిజం? నిజంగా గత జన్మలో మనకు ఉన్న నాగసర్పాన్ని కనుక మనము చంపేస్తే ఆ ఈ జన్మలో కూడా మనల్ని పగపడుతుంది అని వింటూ ఉంటాము.
అవును,
ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఖచ్చిత ఖచ్చితంగా వస్తుందమ్మా. ఎందుకంటే మనం అనుకుంటాం సర్పాన్ని చంపేశాం కదా మనకేం కాదులే అనుకుంటాం. ఒక సర్పం చనిపోయిన తర్వాత మరి వేరే సర్పం వచ్చి వాసన చూస్తుంది ఆ సర్పాన్ని. ఎప్పుడైతే వాసన చూసిందో ఆ పవర్ మొత్తం, ఆ యొక్క పగ మొత్తం కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. అట్లా ఏడు తరాల వరకు ఆ పగ ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటుంది. కొంతమంది పామును చంపిన తర్వాత ఏం చేస్తారు, కాల్ చేస్తూ ఉంటారు, దాని గురించి అట్లా కాలుస్తూ ఉంటారు. ఇట్లా ఏడు తరాల వరకు ఇది కంటిన్యూ వస్తూనే ఉంటుందమ్మా, అనుమానం లేదు.
మనకి దోషాలు ఎన్ని రకాలు ఉంటాయి? అసలు దోషాలు ఎలా కలుగుతాయి గురువుగారు?
ఈ నాగదోషం కానీ, కుజదోషం కానీ, సర్పదోషం కానీ ప్రధానంగా జ్యోతిష్య శాస్త్రంలో చూడంగానే చెప్పవచ్చు. అది ఎప్పుడు సంభవిస్తుందంటే మనిషి భూమి మీద జన్మించిన సమయాన్ని బట్టే ఇవన్నీ నిర్ణయింపబడతాయి. అంటే మధ్యలో వచ్చి మధ్యలో పోవటం అనేది ఉండదు. కొంతమంది ఏమనుకుంటారంటే నాకు ఈ మధ్య వచ్చిందేమో, అది గురువుగారు దోషం వెళ్ళిపోయిందా అని అడుగుతుంటారు. అట్లా కాదు, జన్మించిన సమయాన్ని బట్టే తెలిసిపోతూ ఉంటుంది. ప్రధానంగా రాహుకేతువుల ప్రభావం వల్ల, రాహుకేతువుల కలయిక వల్ల, ఇది కుజకేతువుల కలయిక వల్ల సర్పశాప యోగం ఏర్పడుతూ ఉంటుంది. మరి దేవతలు పాలసముద్రాన్ని లంఘించినప్పుడు రాహుకేతువులు రాక్షస రూపంలో వచ్చి అమృతాన్ని తాగుతారు. అప్పుడు చెప్పి శాపం ఉంటుంది. ఎప్పుడైతే విష్ణుమూర్తి వాళ్ళ ఆయన యొక్క చక్రంతో వధిస్తాడో రెండు ముక్కలు అవుతుంది. తెలుసు కదా మీకు అది స్టోరీ. మరి పైన ఉన్నదేమో కేతువు, కింద ఉన్నది రాహువు. ఇట్లా వాళ్ళు శాపాన్ని పొందారు రాహుకేతువులు. కలియుగంలో మానవుల్ని రాహుకేతువుల రూపంలో పట్టి పీడించమని చెప్పి రాహుకేతువులు శాపగ్రస్తం అయ్యారు. అప్పుడు మరి నవగ్రహాల్లో ఏడే గ్రహాలు, మిగతా రెండు కూడా ఛాయాగ్రహాలు అంటారు. అంటే రాహుకేతువులు ఛాయాగ్రహాలు. కాబట్టి ఈ కలియుగంలో మానవుల మీద ఈ యొక్క రాహుకేతువుల ప్రభావం అనేది చాలా బలంగా ఉంటుంది.
గురువుగారు, మనకు దోషం ఉందని మనం ఎలా నిర్ధారించవచ్చు? మనకి అంటే మనకి దోషం ఉందని కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ సమస్యలు ఉంటాయి.
అవునమ్మా,
సో మనం ఎలా తెలుసుకోవచ్చు దోషం ఉందని చెప్పి?
చాలా మంచి ప్రశ్న. మరి యుక్త వయస్సు వస్తుందండి. సపోజ్ కాలసర్ప దోషం ఉందనుకోండి, ఎట్లా ఉంటుందంటే మనిషికి ఏ వయసుకి ఏది జరగాలో అది జరగదు, అది మిస్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు చిన్న వయసులో ఏం కావాలి పిల్లవాడికి? ఏడు సంవత్సరాల లోపు బాల్యం అంటారు. మరి బాల్యంలో కావాల్సింది ఆరోగ్యం. ఐదు సంవత్సరాల వరకు చిన్న పిల్లవాడికి ఆరోగ్యం కావాలి. ఆరోగ్యంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి ఈ యొక్క కాలసర్పదోషం ఉన్నా నాగదోషం ఉన్నా. తర్వాత ఏం కావాలి? చదువు కావాలి. చదువు ఆగిపోవడము, మరి అనారోగ్య సమస్యలతో పరీక్షల టైంలో కరెక్ట్గా రాయలేక అప్పటిదాకా బాగా చదివిన వ్యక్తి కూడా క్లాసులో టాపర్ అయి ఉంటే కూడా ఈ యొక్క దోషాలు ఉంటే కరెక్ట్గా ఎగ్జామ్ టైంలో ఏదో హెల్త్ ప్రాబ్లం వచ్చి ఆ రోజు పరీక్షకు వెళ్ళలేక చదువు ఆగిపోవడం, ఇట్లా. అయితే తల్లి కానీ తండ్రి కానీ చిన్నతనంలో మరణించి పిల్లల పిల్లల అభివృద్ధి చదువు ఆగిపోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. తర్వాత యుక్త వయసు తర్వాత పెళ్లి కావాలి. యుక్త వయసు అంటే ఎంత ఎంత ఇరవై మూడు సంవత్సరాలు అంటే యుక్త వయసు అంటాం. మరి ఆ సమయంలో పెళ్లి కావాలి. పెళ్లి కాకపోవడం, పెళ్లి లేట్ కావడం, ఒకవేళ పెళ్ళి అయితే కూడా మళ్ళీ మళ్ళీ రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు కావడం, కొంతమందికి ద్వికళత్ర యోగం అంటారు, రెండో పెళ్లి యోగం జరగడం, ఇవన్నీ కూడా యొక్క రాహుకేతువుల ప్రభావం వల్ల, కుజకేతువుల ప్రభావం వల్ల కలిగేటువంటి దోషాలు.
ఇప్పుడు మనకి వాటికి పరిష్కారం ఎలా ఉండబోతుంది గురుగారు? అంటే చాలా మంది దోషాలకు పూజలు అవి చేపిస్తూ ఉంటారు.
అవును,
అసలు నాగసర్ప దోషం ఉంటే మనము ఎలా పరిష్కారం పొందొచ్చు?
చాలామంది ఏం చేస్తుంటారంటే ఈ యొక్క ఇవిని గ్రహించలేక, సరైన రెమెడీ చెప్పలేక రకరకాలుగా చెప్తూ ఉంటారు. అంటే నీకు దోషం ఉందయా, పోయి అభిషేకం చేసుకో పదకొండు వారాలు, ఇది బలానా చెట్టుకు ప్రదక్షిణ చేయి, లేకపోతే శ్రీకాళహస్త్రేళ్ళు, ఇట్లా చెబుతూ ఉన్నారు. ఎవరు చెప్తున్నారంటే వేదం రాని వాళ్ళు మాత్రమే చెప్తారు. ఎందుకంటే కొంతమంది చాలామంది ఈ ఎంఏ ఆస్ట్రాలజీ అనేది మన యూనివర్సిటీలో ఒక సబ్జెక్ట్ లాగా వచ్చింది ఈ మధ్యకాలంలో, పూర్వం అయితే లేదు. గత ఇరవై సంవత్సరాల నుంచే ఈ యొక్క ఎంఏ ఆస్ట్రాలజీ అనేది యూనివర్సిటీలో ఇది కూడా స్టార్ట్ చేశారు. మరి ఒక ఒక లెక్చరర్ ఏం చేస్తాడు, ఎంఏ ఆస్ట్రాలజీ నేర్చుకుంటే మరి దాంతోపాటు రిలేటెడ్గా ఏం చేస్తే పని అవుతుందో వాడికి తెలియదు. ఎందుకంటే ఇదంతా కూడా వేద ప్రామాణికమైనది. అంటే దీనికి రెమెడీ ఎక్కడుందా అంటే వేదంలో చెప్పబడింది. ప్రతిదీ కూడా వైదిక ఏ పూజ చేయాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా, ఒక పేరు పెట్టాలన్నా మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే కర్మ వరకు ఎక్కడ రాసింది అంటే వేదంలో రాసింది. పుట్టినప్పుడు ఈ విధంగా చేయాలి, నామకరణం ఈ విధంగా చేయాలి, పెళ్ళి ఈ విధంగా చేయాలి, సీమంతం ఈ విధంగా చేయాలి, ప్రతిదానికి మంత్రయుక్తంగా వేదం చెప్పబడింది. మరి ఎవరికైతే వేదం రాదో మరి రానివాడు ఆస్ట్రాలజీ నేర్చుకుంటే ఏం చెప్తాడు? తెలియక ఎవరు వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వింటమో కొంత పుస్తక పరిజ్ఞానంతో చెప్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. వేదం చెప్పుకున్నవాడైతే కరెక్ట్గా చెప్పగలుగుతాడు, దానికి ఏం మార్గం ఉంది, ఏం చేస్తే పని అవుతుంది అనేది వేదం చదువుకున్న వాడికి మాత్రమే తెలుస్తుంది. అంటే ఎవరైనా ఆస్ట్రాలజీ వచ్చిన వాడు వాడి దగ్గరికి వెళ్ళినా కూడా అతనికి వేదం ఉందా లేదా, వేదం చదువుకున్నాడా లేదా, అట్లాంటి వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి. లేకపోతే ఏం చేస్తారు, వాళ్ళు మిస్గైడ్ చేస్తారు. మిస్గైడ్ చేయడం వల్ల అభిషేకాలు చేసినా ఫలితాలు రావు. కొంతమంది చూడండి, గురువుగారు అందరు చెప్పిన పూజలు మొత్తం చేసామండి, హోమాలు చేసామండి, అదే యజ్ఞాలు చేసామండి, మా అబ్బాయికి పెళ్లి కాలేదండి, అది మా పిల్లలు సంతానం లేదండి. కారణం ఏంటంటే నువ్వు కరెక్ట్గా చేయాల. ఎప్పుడైనా శాస్త్రం ఎప్పుడు తప్పు కాదు, మనం అనుసరించే విధానంలో తప్పులు ఉంటాయి తప్ప శాస్త్రం ఎప్పుడు తప్పు కాదు, వేదం ఎప్పుడు తప్పు కాదమ్మా.
మనము నాగసర్పం అనేది చాలా మందికి కలలో వచ్చినప్పుడు కాటేస్తే మాకు దోషం ఉందని చెప్పి భ్రమపడుతూ ఉంటారు.
అవును,
సో అది ఎంతవరకు కరెక్ట్ గురుగారు?
అది అది భ్రమ కాదు, ఇండికేషన్. కలియుగంలో భగవంతుడు ఎప్పుడు కూడా ప్రత్యక్షం కాడని చెప్పి శాస్త్రం ఉంది. మరి పూర్వకాలం త్రేతాయుగం ద్వాపరయుగంలో పితృదేవతలు ప్రత్యక్షమయ్యేవాళ్ళు, దేవతలు ప్రత్యక్షమయ్యేవాళ్ళు, మనం విన్నాం స్టోరీలు. మరి కలియుగంలో ఎందుకు ప్రత్యక్షం కావట్లేదంటే కలియుగంలో శాపం ఉంది మానవుడికి. ఇప్పుడు కలియుగంలో దేవుడు కనుక కనపడితే వదులుతారా, చేపట్టుకుని కట్టేస్తారు కూడా. కాబట్టి కలియుగంలో దేవతలు ప్రత్యక్షం కారు, కలలోనే కనపడతారు, ఇలలో మాత్రం కనపడరు. ఒకవేళ దేవతలు మనకి మనం అనుకున్న సంకల్పం నెరవేరాలంటే భగవంతుడు ప్రత్యక్షం కాడు, నీలోనో నాలోనో జొరబడి ఆ పని చేయిస్తాడు, వాడే భగవంతుడు.
మన కాలర్ రెడీగా ఉన్నారు, సతీష్ ఈస్ట్ గోదావరి నుండి. సతీష్ గారు, గురువు గారు లైన్లో ఉన్నారు మనకి, మన ముందే ఉన్నారు. మీ సమస్య ఏంటి? ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
పదహారు పదకొండు తొంభై ఆరు అండి.
పదహారు పదకొండు తొంభై ఆరు. పుట్టిన టైం
టైము నాలుగు యాభై ఆరు అండి.
నాలుగు యాభై ఆరు ప్రొద్దున్న,
సాయంత్రం, ఉదయం సాయంత్రం.
ఉదయమా సాయంత్రమా అండి సతీష్ గారు?
సాయంత్రం అండి, సాయంత్రం సాయంత్రం.
మీ సమస్య ఏంటి గురువు గారికి చెప్పండి, చక్కని పరిష్కారం అయితే పొందుతారు.
చెప్పండి సతీష్ గారు, మీకు రెండు వేల పదమూడు నుంచి జీవితంలో నేను చెప్పు
సార్ అదే అండి, జాబ్ కోసం ట్రై చేసిన జాబ్ రాలేదండి. ఏమన్నా మ్యారేజ్ కూడా లేట్గా అవుతుందండి, అవ్వలేదండి ఇంకా.
ప్రధానంగా నువ్వు చాలా మొండిగా ఉంటావు, అవునా? ఎవరి మాట వినవు, అనుకున్న పని చేసే లక్షణం ఉంటుంది, అవునా కాదా?
అవునండి అవునండి అవునండి.
మరి దాంతోపాటుగా ప్రధానంగా శుక్రదోషం ఉంది మీ జాతకంలో, శుక్రదోషం ఉంది. ఎప్పుడైనా మగపిల్లలకి శుక్రదోషం ఉండకూడదు. శుక్రదోషం అంటే ఆరో స్థానంలో కనుక శుక్రుడు ఉన్నట్లయితే పెళ్ళి కాదు అని చెప్పి శాస్త్రం చెబుతుంది. మరి శుక్రదోషం ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటే పెళ్ళి అయిన తర్వాత కూడా సమస్యలు వస్తాయి. అంటే భార్యాభర్తలు విడిపోవడము, ఇట్లా మళ్ళీ రెండో పెళ్లి చేసుకోవడం, ఇటువంటి యోగాలు కనపడుతున్నాయి. మరి దీనికి ఏమైనా రెమెడీ చేశారా, ఏం చేయలేదా?
అండి
ఏమైనా రెమెడీ చేయించావా?
దానికండి.
ఏం చేసావు రెమెడీ? సరే, జా జాతకపరంగా శుక్రుడికి బాగాలేడు, శుక్రుడికి రాహుకి హోమాలు అవి చేయించండి, చేస్తే పెళ్ళి అవుతుంది.
హలో
ఓకేనా?
ఓకే సతీష్ గారు, మనకి మనం చెప్పాలంటే ఆయన అన్న విధంగా ఇంట్లో ఆస్తుల గొడవలు కానీ, పిల్లలు పుట్టకపోవడం కానీ, ఒకవేళ ప్రేమించిన పెళ్లి చేసుకున్నా కానీ ఈ మధ్య కాలంలో ప్రేమకు ముందే విడిపోవడం కానీ, పెళ్ళైనాక విడిపోవడం జరుగుతుంది.
అవును అవును,
ఇది మనకి శాస్త్రం నుండి చెప్పుకుంటే ఆ దోషాలే అనే చెప్పొచ్చా?
అంతే కదమ్మా. ఖచ్చితంగా ముందే చెప్పచ్చు. ఇప్పుడు ఇంతకుముందు కాలర్ మనకు కాల్ చేశారు, అని శుక్రదోషం ఉంది. మళ్ళీ ఇటువంటి వాళ్ళకి ఏదైనా లవ్ అఫేర్స్ ఉంటే కూడా, ఏదో ఒక అమ్మాయి పరిచయం దగ్గర అయితే కూడా ఖచ్చితంగా ఇద్దరి మధ్యలో విభేదాలు రావడం, విడిపోవడం జరుగుతుంది. ఒక పెద్ద తుఫాన్ రావాలనుకోండి, ఫస్ట్ మేఘాలు మేఘాలు రావడం, మబ్బులు పట్టడం జరుగుతుంది. ఇది కూడా అంతే. ఆ పెళ్ళి దగ్గర దాకా వచ్చి ఆగిపోయిందన్నా, ఎంగేజ్మెంట్ దాకా వచ్చి ఆగిపోవడము, లేదు ఇరవై ముప్పై సంబంధాలు చూసిన పెళ్ళి కుదరకపోవడము, ఇవన్నీ కూడా అలాగే లవ్ అఫేర్ ఫెయిల్ అవ్వడం, ఇదంతా కూడా ఈ యొక్క దోషాల వల్లనే జరుగుతూ ఉంటుంది. మరి అటువంటి వాళ్ళకి ఇటువంటి ముందుగానే రెమెడీ చేసి కనుక చేసినట్లయితే ఆ దోషాలు తొలగిపోతాయి. ఇప్పుడు కుజదోషం కనుక ఉన్నట్లయితే పెళ్లి కాదని చెప్పి శాస్త్రం చెబుతుంది. కుజుడు అష్టమ స్థానంలో ఉంటే బలమైనటువంటి కుజదోషం, శుక్రుడు ఆరో స్థానంలో ఉన్నా కుజుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నా పెళ్లి కాదు అని చెప్పి జ్యోతిష్య శాస్త్రం గట్టిగా చెబుతుంది. మరి అటువంటి వాళ్ళకి పెళ్లి కాని వాళ్ళని కూడా మేము చూసాం. మరి గురువుగారు మరి పెళ్లి కాలేదు కదా, ఆయన జీవితం అంతేనా అంటే లేదు, దానికి మార్గం ఉంది. అది కూడా వేదంలో చెప్పబడిందమ్మా.
గురువు గారు కాలర్ రెడీగా ఉన్నారు. ప్రభాకర్ ఒంగోలు నుండి. ప్రభాకర్ గారు, మీ సమస్య ఏంటి? ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మేడం,
మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి ప్రభాకర్ గారు.
హలో ప్రభాకర్ గారు.
మేడం నమస్తే అండి.
నమస్తే అండి, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఎనభై అండి.
ఇరవై ఏడు
మంత్
ఇరవై ఏడు
మంత్ చెప్పండి.
మంత్ మంత్ అండి.
పదవ నెల
టైం టైం
సంవత్సరం,
పంతొమ్మిది వందల ఎనభై అండి.
టైము, పుట్టిన టైము.
ఉదయం తొమ్మిదిన్నర అండి.
ఓకే ప్రభాకర్ గారు, మీ సమస్య గురువు గారికి చెప్పండి.
చెప్పండి ప్రభాకర్ గారు.
గురువు గారు నమస్కారం అండి.
నమస్తే. టీవీ చూడకుండా మాట్లాడండి. టీవీ చూస్తే గ్యాప్ వస్తుంది, నేను చెప్పేది మీకు అర్థం కాదు. టీవీ చూడకుండా మాట్లాడండి. చెప్పండి, దేని గురించి అడుగుతున్నారు?
గురువు గారు
టీవీ చూడకుండా మాట్లాడండి అంటున్నా. మీరు చా మీకు చాలా ఆత్మస్థైర్యం ఎక్కువ ఉంటుంది, దేనికి భయపడవు, అవునా?
లేదండి, నేను టీవీ చూడటం లేదు.
చాలా ధైర్య ధైర్యంగా వెళుతుంటావు ముందుకు, కరెక్టేనా? టీవీ చూస్తున్నావు నువ్వు మధ్యలో, అందుకనే గ్యాప్ వస్తుంది.
సమస్య చాలా జటిలంగా ఉంది గురువు గారు. చాలా కాలం నుంచి వ్యవసాయం చేస్తాను నేను. రెండు వేల పదిహేను నుంచి నా చాలా డౌన్ ఫాల్ వచ్చింది.
రెండు వేల పదిహేడు నుంచి మొన్నటి వరకు ఒక రెండు సంవత్సరాల క్రితం వరకు కూడా జీవితంలో పెద్ద మొత్తంలో నష్టపోయి ఉంటావు, అవునా కాదా?
అవునండి అవునండి.
ఒక రెండు మూడు సంవత్సరాల నుంచే కాస్త మళ్ళీ గాలి పీల్చుకుంటూ ఉంటావు, కరెక్టేనా?
ఇంకా ఊపిరి తీసుకునే పరిస్థితి అయితే లేదండి.
ఉంటుంది. అంటే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి అప్పుల పాలైన తర్వాత తీరాలంటే వెంటనే తీరదుగా.
బ్లాక్.
ఒక ఏడు సంవత్సరాలు స్ట్రగుల్ పడ్డ తర్వాత మరి అప్పుల్లోంచి బయటికి రావాలంటే ఇక్కడ దాకా బురదలో మునిగావు అనుకో, బయటికి వచ్చినా కడుక్కోవాలిగా. కడుక్కుండే సమయం నడుస్తుంది ఇప్పుడు. ఇక్కడి నుంచి రాబోయే కాలం బ్రహ్మాండంగా ఉంది, ఎటువంటి దోషాలు అయితే లేవు. ఓకేనా?
గురువుగారు మనకు నెక్స్ట్ కాలర్ కూడా రెడీగా ఉన్నారు, శివ కాకినాడ నుండి. శివ గారు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఆ డేట్ ఆఫ్ బర్త్ లేదండి. నా పేరు ఉమా రామలింగేశ్వరరావు అండి.
ఉమా
రామలింగేశ్వరరావు అండి.
Uma Ramalingeswararao, date of birth.
చెప్పయ్యా, అందరు పిలిచే పేరేంటి చెప్పండి. టీవీ చూడకుండా మాట్లాడండి. అందరు పిలిచే పేరేంటి? శివ అంటారా?
రామలింగేశ్వరరావు అండి.
టీవీ చూడకుండా మాట్లాడండి.
ఏంటి?
టీవీ సౌండ్ మ్యూట్లో పెట్టండి, అప్పుడైతే మనకి.
టీవీ మ్యూట్లో పెట్టి చూడకుండా మాట్లాడితే నేను చెప్పేది నీకు అర్థమవుతుంది. లేకపోతే ఏమవుతుందంటే ఒక పది సెకండ్ సమస్య ఏంటి?
లేదండి, ఉమా రామలింగేశ్వరరావు అండి.
పా ప్రజెంట్ బాగానే ఉంది కదా, ఏం పని చేస్తుంటావు?
నేను తాగు పని చేస్తుంటానండి.
ఏం టాపీ పని చేస్తావు? ప్రజెంట్ అయితే బ్రహ్మాండంగా ఉంది.
అవునండి.
అందరూ ఏమని పిలుస్తారు? ఉమా అని పిలుస్తారా?
లేదండి, శివ అని పిలుస్తారండి.
శివ అంటే గత మూడు సంవత్సరాల నుంచి పెద్ద మొత్తంలో నష్టపోయి ఉంటావు, పని దొరకట్లేదు, ఆర్థికంగా చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతుంటావు, ఆరోగ్య ఆరోగ్యపరంగా దెబ్బతిని ఉంటావు.
బాగానండి. అవునండి,
పెళ్ళయిందా?
బాగా దెబ్బతిన్నాను అండి, బాగానండి.
పెళ్ళయిందా?
నాకు పెళ్ళి అయిందండి, పిల్లలు ఉన్నారండి. నాకు రీసెంట్గా వెళ్ళిపో సర్జరీ కూడా అయిందండి.
భార్యాభర్తల మధ్య గొడవలు అవుతాయి. శని సమయంలో ఇవన్నీ సహజంగా ఆపరేషన్ జరుగుతుంది.
అండి,
ఇట్లా ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతాయి, ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితులు వస్తాయి.
జరిగిందండి.
ఉన్న స్థానం వదిలిపెట్టి ఇంకో చోటకి వెళ్ళిపోయి ఉంటావు ఆల్రెడీ, అవునా?
అమ్మామండి సైట్
జరిగినాయా?
మేము కట్టుకున్న ఇల్లు కూడా అమ్మేమండి, మొన్న మూడు నెలలు అవుతుందండి.
అదే చెప్తున్నా, ఇంకా రెండు సంవత్సరాలు నీ టైం బాగాలేదు, రెండు సంవత్సరాల తర్వాత బాగుంటుంది. ఈ ఇబ్బందులు తగ్గాలంటే శనికి చేసుకుంటే తగ్గుతుంది. ఓకేనా?
మేము హౌస్ అయినా కట్టుకుంటామని ఫోన్ చేయండి మళ్ళీ మొన్న
ఫస్ట్ శనికి హోమం చేయి. ఈ టైంలో ఇక ఉన్నదే అమ్ముకోకుండా నిలబెట్టుకోవాలి. అయిపోయింది, దెబ్బతిన్నావు, ఇంకా రెండు సంవత్సరాలు బాగాలేదు. ఈ రెండు ఈ రెండు సంవత్సరాలు నువ్వు ఎంత కష్టపడ్డా, నువ్వు ఎంత డబ్బులు దాచాలని ఎంత ప్రయత్నం చేసినా నువ్వు సంపాదించిన దానికి ఖర్చు పెట్టేదానికి సరిపోతుంది, గుర్తుపెట్టుకో. రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ అభివృద్ధిలోకి వస్తావు, భయపడాల్సిన పని లేదు, గుర్తుపెట్టుకో. ఓకేనా?
అలాగే.
రైట్.
గురువుగారు, ముందుగా మనకి నాకు ఉన్న డౌట్, అందరికీ ఉన్న డౌట్ కూడా ఇది.
చెప్పండి.
జ్యోతిష్యం అనేది చాలా మంది మూఢనమ్మకం అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు మీరు మనకి ఖచ్చితంగా ఇది చెప్పాలి అని నేను అనుకుంటున్నాను.
తప్పనిసరిగా అమ్మ. జ్యోతిష్యం అనేది పంచమ వేదం. వేదాలు షట్ షట్శాస్త్రాలు ఉన్నాయి. అంటే ఆ షట్శాస్త్రాలు అంటే ఆరు రకాల శాస్త్రాలు ఉన్నాయి. దాంట్లో జ్యోతిష శాస్త్రం ఒకటి, న్యాయశాస్త్రం జ్యోతిష శాస్త్రం ఒకటి. న్యాయశాస్త్రం కూడా వేదంలోంచి వచ్చింది. దాన్ని విభజించి దాన్ని ఇవి చేశారు, దాన్ని ఏమంటారు, సెక్షన్స్గా మార్చారు. మరి జ్యోతిష శాస్త్రం పంచమ వేదం. జ్యోతిషం నేను చెప్పింది కాదు, మా నాన్న చెప్పింది కాదు. మరి వరాహ మిహిరాచార్యుడు చెప్పాడు, వశిష్ఠుడు చెప్పాడు, ఇట్లా పెద్ద పెద్ద ఋషీశ్వరులు చెప్పింది జ్యోతిష శాస్త్రం. మరి జ్యోతిష శాస్త్రం అనేది ఖగోళంలో మరి ఇవాళ పంచాంగం తీసామంటే సూర్యోదయం ఇవాళ ఎంత ఎప్పుడు అవుతుంది, సూర్యాస్తమయం ఎప్పుడు అవుతుందని చెప్పేదే పంచాంగమే. సైన్స్ అనేది ఈ మధ్యకాలంలో డెవలప్ అయింది, కానీ కొన్ని యుగాల నుంచి కూడా ఈ యొక్క క్యాలిక్యులేషన్స్, గ్రహణాలు ఎప్పుడు వస్తాయని కానీ ఇవన్నీ కూడా ఎప్పుడో మన ఋషీశ్వరులు పూర్వీకులు చెప్పి ఉన్నారు. మరి జ్యోతిష్యం అనేది రేపేం జరుగుతుందో చెప్పచ్చు. కాకపోతే ఏంటంటే అంటే జ్యోతిష్యం అనేది ఒక ఐదు లక్షల శ్లోకాలు ఉన్నాయి. మరి ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే కొన్ని కొన్నింటి తగలబెట్టడం, కొంత దొంగిలించి తీసుకెళ్ళిపోయారు. మనకు అందుబాటులో ఉన్న శ్లోకాలు ఎన్నాయంటే రెండు లక్షల శ్లోకాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. మూడు లక్షల శ్లోకాలు దొంగిలించబడ్డాయి. దానివల్ల ఏమవుతుందంటే కొంత హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ చెప్పలేకపోవచ్చు, ఏదైనా ఒక పది శాతం ఇరవై శాతం మిస్ అవ్వచ్చు తప్ప తప్ప ఖచ్చితంగా బలాన జరుగుతుంది మాత్రం చెప్పవచ్చు జ్యోతిష్యం.
గురువుగారు కాలర్ రెడీగా ఉన్నారు. అనిల్ హైదరాబాద్ నుండి. అనిల్ గారు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
గురువుగారు నమస్కారం అండి.
మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అనిల్ గారు.
ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై రెండు అండి.
టైం, పుట్టిన టైం,
టైం మధ్యాహ్నం పన్నెండు గంటలకండి.
మీ సమస్య ఏంటి అనిల్ గారు? గురువు గారికి చెప్పండి.
చెప్
నేను ప్రజెంట్ నేను చిన్న గూగుల్ కంపెనీలో పనిచేస్తున్నానండి. కొంచెం సంతానం కోసం ఫోన్ చేశానండి.
ఓకే. సంతానం అంటే జాతకపరంగా మీ జాతకంలో నాగదోషం ఉంది. మరి నాగదోషం ఉంటే సంతానం లేట్ అవుతుందని చెప్పి శాస్త్రం చెబుతూ ఉంది.
గురుగారు.
ఎప్పుడైనా సంతానానికి వచ్చేటప్పటికి ఇద్దరు జాతకాలు చూడాలి, భార్యాభర్త ఇద్దరు జాతకాలు చూడాలి. మరి మీ భార్య దాంట్లో దోషం ఉంటే కూడా సంతానం కలగదు. నీ దాంట్లో వచ్చేటప్పటికి బలమైన కుజదోషం నాగదోషం కనపడుతుంది. దీనివల్ల గర్భం రాకపోవచ్చు. పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది మీది? లైన్లో ఉన్నారా?
హలో అనిల్ గారు
ఉన్నారండి లైన్లో?
చెప్పండి మేడం గారు.
టీవీ చూడకుండా మాట్లాడండి. పెళ్ళి అయ్యి ఎన్ని సంవత్సరాలు అయిందని అడుగుతున్నా, చెప్పండి.
టీవీ ఆఫ్ చేశానండి, టీవీ చూడట్లేదండి.
మరి సమాధానం చెప్పవే, పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది అని అడుగుతున్నా, చెప్పండి.
పది సంవత్సరాలు అవుతుంది గురుగారు అయ్యి.
మీ భార్యకి ఎంతవరకు గర్భం రాలేదు, అవునా?
అవునండి.
దోషం అనేది నీ దాంట్లో ఉంది. ఎప్పుడైనా మగపిల్లల కనుక సప్తమంలో కుజదోషం కనుక ఉన్నట్లయితే సంతానపరంగా కొన్ని రకాల దోషాలు ఉంటాయి. గర్భం రాకపోవటం, మరి వీర్యంలో కొంత వీక్నెస్ ఉండటం, ఇవన్నీ కూడా ఉంటాయి.
గురుగారు
ఒకసారి నాగప్రతిష్ఠ చేయండి, ఆశ్లేష బలి పూజ చేస్తే సంతానం కలుగుతుంది ఖచ్చితంగా. ఓకేనా?
ఓకే అండి గురుగారు, thank ధన్యవాదాలు.
రైట్ రైట్.
గురువుగారు మన నెక్స్ట్ కాలర్ కూడా రెడీగా ఉన్నారు. చిన్ని కుమార్ హైదరాబాద్ నుండి. చిన్ని కుమార్ గారు, మీ సమస్య ఏంటి? ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Date of birth ten zero seven nineteen seventy nine అండి.
Seven nineteen seventy nine. మీ పుట్టిన టైం చిన్ని కుమార్ గారు?
Ten madam ten zero seven nineteen seventy nine అండి date of birth.
Time
Time time అండి, time
Time morning eight thirty madam.
morning eight thirty. మీకు సమస్య ఏమున్నా గురువు గారికి చెప్పండి.
చెప్పండి. పెళ్ళయిందా?
Time eight thirty madam morning.
పెళ్ళయిందా? టీవీ చూడకుండా మాట్లాడండి, రిపీటెడ్గా చెప్పకండి ఎప్పుడైనా సరే, మాకు అర్థమైపోయింది. టీవీ చూడకుండా మాట్లాడండి. పెళ్ళయిందా అని అడుగుతున్నా, చెప్పండి.
అదే మేడం సమస్య కొంచెం బిజినెస్లో ఎటు రాణించలేకపోవడం. ఆ టీవీ చూస్తలేనండి, టీవీ వాల్యూమ్ తగ్గించాను
మరి మేడం అంటావే నేను మాట్లాడుతుంటే, మేడంకి గురువు గారి తేడా లేదు.
మేడం. సార్ అదే
చెప్పండి.
అదే సార్ బిజినెస్లో కొంచెం ఎటు అన్నీ ఇబ్బంది.
వ్యాపారం చేస్తూ ఉంటారా మీరు?
అవునండి
జాతకపరంగా బ్రహ్మాండంగా ఉంది.
అవును
ప్రజెంట్ ఏలినాడు శని ప్రారంభమైంది. దీనివల్ల ఇక్కడి నుంచి రా ఇక్కడ ఏలినాడు శని ప్రారంభమైంది ప్రజెంట్.
సార్. ప్రజెంట్ ఇదే సార్, నేను సివిల్ వర్క్స్లలో కొంచెం అన్నీ డల్ అయిపోయి ఇవైపోయింది సేల్స్లో కూడా.
నేను ఒకటి చెప్తే మీరు ఒకటి మాట్లాడుతున్నారండి, నేను చెప్పింది మీరు వినట్లేదు. ప్రజెంట్ శని ప్రారంభమయ్యాడు, దీనివల్ల వర్క్స్ రావు.
సార్ సార్
మీరు ఏదైనా వర్క్ ఆర్డర్ వస్తే కూడా చేతికి రాదు, లాస్ట్ మినిట్లో మీకు మిస్ అవుతుంది.
సార్ సార్
ఏదైనా ఒకటి అర పని చేస్తే కూడా మీరు ప్రాఫిట్స్ మీరు అనుకున్న విధంగా రావు. ఒక ప్రాజెక్టులో ఒక లక్ష రూపాయలు వేస్తారనుకుంటే పదివేలు వచ్చేవాడు కనా కష్టంగా ఉంటుంది, అవునా?
సార్ అవునవును సార్.
ప్రజెంట్ శని బాగలేడు. ఇక్కడి నుంచి రాబోయే కాలం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు.
ఓకే
పెట్టే ప్రతి ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ఎవరిని నమ్మకూడదు.
సార్.
పార్ట్నర్షిప్ చేస్తే నష్టపోయే అవకాశాలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడి నుంచి రాబోయే కాలంలో నువ్వు డబ్బులు సంపాదించుకున్న పర్ల గుర్తుపెట్టుకో, ఉన్నదాన్ని జాగ్రత్తగా చేసుకుంటే మళ్ళీ కలిసి వచ్చే కాలంలో కలిసి వస్తుంది. జాతకం చాలా బాగుంది. గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఎప్పుడైనా సరే గురువు కనుక బాగుంటే వెయ్యి రకాల దోషాలుంటే కూడా మళ్ళీ గురువు లేచి నిలబెడతాడు గురువు. అటువంటి గురువు మీ జాతకంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి రాబోయే ఐదు సంవత్సరాలు చాలా జాగ్రత్తగా ప్రతి స్టెప్స్ వేయండి. ఇంకా వివరాలు కావాలంటే పూర్తి జాతకం రాయించుకుంటే ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందని చెప్పవచ్చు చెప్పవచ్చు అట్లా. ఓకేనా?
గురువుగారు మన నెక్స్ట్ కాలర్ కూడా ఉన్నారు. సంధ్యారాణి హైదరాబాద్ నుండి. సంధ్యారాణి గారు, మీ సమస్య ఏంటి? ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మేడం గురించి తెలుసుకోవాలని కాల్ చేశానండి. మా తమ్ముడి పేరు సాయి కుమార్.
సంధ్యారాణి గారు ఒకసారి మళ్ళీ చెప్తారా date of birth?
Date of birth
Twenty six ten nineteen ninety four, పేరు సాయి కుమార్ అండి.
మీ తమ్ముడు అండి?
time
అవునండి.
పుట్టిన టైం
పొద్దుగాల పదిన్నర అండి, టెన్ థర్టీ.
పొద్దున.
మార్నింగ్ అండి?
చెప్పమ్మా, పెళ్ళి కాలేదా మీ తమ్ముడికి?
హలో, అవునండి,
ఎన్ని సంబంధాలు చూశారు ఇప్పటికీ?
చూస్తున్నామండి, కానీ సెట్ అవ్వట్లేదు.
జాతకపరంగా కుజాష్టమ దోషం ఉంది. అష్టమంలో కేతువు పడ్డాడు. కుజుడు అష్టమంలో ఉన్నా కేతువు అష్టమంలో ఉన్నా, అంటే అష్టమం అంటే ఎనిమిదవ స్థానం అంటారు దీన్ని. ఈ అష్టమ స్థానంలో కుజుడు పడ్డా కేతువు పడ్డా పెళ్ళి అనేది కుదరదు. జ్యోతిష శాస్త్రం పెళ్ళి కాదని చెప్తూ ఉంది. ఇప్పటికి నేను పది లక్షల జాతకాలు చూసి ఉంటా, ఇట్లాంటి దోషాలుంటే పెళ్ళి కాదు. పెళ్ళి కావాలంటే నాగప్రతిష్ఠ, ఆశ్లేష బలి పూజ చేస్తే పెళ్ళి అవుతుంది. లేకపోతే ఈ పిల్లాడికి పెళ్ళి కావడం కష్టం. ఇటువంటి దోషాలు ఉన్నప్పుడు ఇరవై తొమ్మిదికి కానీ ముప్పై మూడుకి కానీ ముప్పై ఎనిమిదికి కానీ పెళ్ళి అవుతుంది. మరి ముప్పై ఎనిమిది దాటిందంటే పెళ్ళి కావడం కష్టం, గుర్తుపెట్టుకో, ఓకేనా?
ఓకే, నాలుగు ప్రతిష్టలు ఇంకా.
ఆశ్లేష బలి పూజ రెండు చేస్తే పెళ్ళి అవుతుంది, లేకపోతే పెళ్ళి కాదు. ఇది నేను చెప్పేది కాదు, శాస్త్రం చెబుతుంది అట్లా. ఓకే,
ఓకే అండి, thank you.
మన నెక్స్ట్ కాలర్ కూడా ఉన్నారు, గోపి సికింద్రాబాద్ నుండి. గోపి గారు చెప్పండి, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి ఒక్కసారి.
నా పేరు నా పేరు గోపి మేడం, సఫిల్గూడ నుంచి మాట్లాడుతున్నాను.
మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అండి.
Thirteen ten nineteen seventy nine madam.
మీది పుట్టిన time?
టైం
Night eleven thirty madam.
Gopi గారు మీకు ఏ సమస్య ఉన్నా గురువు గారికి చెప్పండి.
చెప్పయ్యా గోపి.
కొంచెము ఇది పిల్లల గురించి కాల్ చేశాను సార్. సెవెన్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి,
సరే,
ఇప్పటివరకు సంతానం లేదు సార్.
జాతకపరంగా వచ్చేటప్పటికి కుజుడు నీచపడ్డాడు. ఇంతకుముందు ఒకళ్ళు కాల్ చేస్తే చెప్పాను, ఎప్పుడైనా మగవాళ్ళకి కుజదోషం ఉంటే మరి సంతానపరంగా వినండి, మెడికల్ ఇష్యూస్ ఉంటాయి.
Okay
అంటే మీ స్పెర్మ్ కౌంట్లో తేడాలు రావటం, ఇట్లా కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి.
okay
ఓపెన్గా చెప్పకూడదు, ఓకేనా? దానివల్లనే సంతానం కలగట్లేదు.
okay
ఒకటి మనం అనుకుంటూ ఉంటాం, ఎన్ని మందులు వాడినా కూడా ఫలించవు.
okay
ఎందుకు కారణం ఏంటయ్యా అంటే కుజదోషం ఉన్నా నాగదోషం ఉన్నా ఇవన్నీ కూడా సర్పాలకు అపరాధం చేయడం వలన పూర్వీకులు చేసినటువంటి కర్మఫలాలు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకో. మరి ఆ దోషం పోవాలన్నా సంతానం కలగాలన్నా నాగప్రతిష్ఠ చేస్తే సంతానం కలుగుతుంది.
okay okay
అది చేయకుండా నువ్వు ఎన్ని మందులు వాడినా డాక్టర్లకు అర్థం అంతుపట్టందే కుజదోషం, ఓకేనా?
okay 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 sir.
కాబట్టి నాగప్రతిష్ఠ ఎప్పటికైనా చేయి. ఎందుకంటే ఇప్పటికి నేను ఒక ఇరవై వేల మందికి చేయించుంటాను. ఇరవై వేల మందికి మరి దాంట్లో సంతానం లేని వాళ్ళు కనీసం రెండు వందల మంది ఉంటారు. రెండు వందల మందికి సంతానం కలిగింది కాబట్టి అది చేయండి.
Okay.
గురుగారు, మన నెక్స్ట్ కాలర్ కూడా ఉన్నారు, పూర్ణచందర్ మచిలీపట్నం నుండి. పూర్ణచంద్ర గారు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మాది ఆగస్టు పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మూడు మేడం.
టైం
మీ పుట్టిన టైము?
పుట్టిన టైం నైట్ తొమ్మిదిన్నర, తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలు.
గురుగారికి చెప్పండి మీ సమస్య ఏంటో.
చెప్పయ్యా, పెళ్ళయిందా?
ఏంటి మేడం గారు?
పెళ్ళయిందా అంటున్నా.
అయింది సార్ గారు, పెళ్ళి అయితే ఇద్దరు పాపలు.
ఓకే, ఇద్దరు మంచిగా ఉన్నారా? దాంపత్యం బాగుందా?
బాగానే ఉన్నాయి.
సమస్య ఏంటి?
సమస్య ఏముంది సార్ గారండి, మామూలుగానే ఎలా ఉంటుందా అని చెప్పి ఫోన్ చేశాను సార్ గారు. నాకు చూసారా
మామూలుగా అంటే వ్యాపారం చేస్తున్నావా, ఉద్యోగం చేస్తున్నావా?
వ్యాపారం ఏం లేదు సార్ గారండి, మామూలుగా పని చేస్తామంట.
జాతకం బ్రహ్మాండంగా ఉంది, కాకపోతే కుజుడు నీచపడ్డాడు. కుజుడు ఎప్పుడైతే ధనాధిపతి నీచపడ్డాడో డబ్బులు ఎంత వచ్చినా ఖర్చు పెడుతూ ఉంటావు. ఒకటి, మీ తన్ మీ తండ్రి గారు ఇచ్చిన ఆస్తి కూడా ఖర్చు పెట్టి ఉంటావు, అవునా?
ఏం సార్ గారండి తండ్రి గారి?
ఇచ్చిన ఆస్తి కూడా ఖర్చు అయిపోయి ఉంటుంది, కరెక్టేనా?
కరెక్టేనండి.
మీ నాన్న ఎంత ఆస్తి ఇచ్చినా మొత్తం కరిగిపోయి ఉంటుంది ఇప్పటికి ఇప్పటికే.
ఏంటండి?
ఇచ్చిన ఆస్తి కూడా మొత్తం అమ్మేసి ఉంటావు ఇప్పటికే,
ఆస్తులు
ఖర్చు పెట్టేశావని చెప్తున్నా.
ఉన్నాయండి.
ఎంత మొత్తం సగం ఖర్చు పెట్టావు కనీసం?
అర్థం కావట్లేదు సార్ గారు, మాట కట్ అయిపోతుంది.
ఆస్తులు పూర్వీకుల నుంచి ఏదైతే ఆస్తులు వస్తాయో అవి కొంత అమ్ముకోవాల్సిన పరిస్థితులు వస్తాయి.
ఆస్తులు.
జరిగిందా లేదా అని అడుగుతున్నా. నీకు వినపడట్లేదు, తర్వాత కాల్ చేయి. జాతకపరంగా కుజదోషం ఉంది, కుజుడికి చేసుకుంటే బాగుంటుంది.
గురుగారు, మన నెక్స్ట్ కాలర్ కూడా ఉన్నారు, పద్మావతి గారు ఒంగోలు నుండి. పద్మావతి గారు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
హలో,
పద్మావతి గారు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మా అబ్బాయిదండి.
చెప్పండి.
ఆ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
పదహారు ఆరు రెండు వేలు అండి. రెండు వేలు
ఆ పుట్టిన టైము?
ఐదున్నర కండి, ఏకోజామున ఐదున్నర.
ప్రొద్దున్న.
ఏంటండి?
ఎక్కువ సార్ ఉంటుంది.
గురువుగారికి చెప్పండి మీ సమస్య ఏంటో.
చెప్పమ్మా, ఏం చేస్తున్నాడు అబ్బాయి పేరేంటి?
అదేనండి, అబ్బాయికి ఎప్పుడు కొద్దిగా ఏదో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అబ్బాయి పేరేంటి?
అబ్బాయి పేరు యశ్వంత్ రెడ్డి అండి.
యశ్వంత్ రెడ్డి. ఏ చదువుతున్నాడా ఇప్పుడు? చదువు పూర్తయిందా?
ఆ చదువు అయితే అండి, చిన్న జాబ్ చేస్తున్నాడండి. అది
బాగానే ఉంది, తెలివితేటలు బాగానే ఉంటాయి, మంచి మేధావే. కానీ బలమైన కుజదోషం, నాగదోషం కనపడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే తెలివితేటలు కరెక్ట్గా ఉపయోగపడవు. ఎప్పుడైనా సరే నాగదోషం ఉంటే మరి ముప్పై ఐదేళ్ళు వచ్చే వరకు మైండ్ కరెక్ట్గా పనిచేయదు, తెలివితేటలు అంత పెరగవు, వయసు తగ్గట్టుగా తెలివితేటలు పెరగవు, అవునా కదా? నాగదోషాన్ని పరిహారం చేయించమ్మా, చేస్తే బాగుంటుంది. జాతకం బ్రహ్మాండంగా ఉంది. పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత ఈయన జీవితం బాగుంటుంది. ఓకేనా?
సరేనండి.
ఓకేమ్మా.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. నాగసిద్ధి కార్యక్రమం వల్ల ఎంతోమంది పరిష్కారం పొందారు అనుకుంటున్నాము. ఇది ఇవాల్టి నాగసిద్ధి కార్యక్రమం. తిరిగి మరో వారంలో కలుద్దాం. నమస్తే.